మహారాష్ట్రా చెందినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది ఆ రిపోర్ట్ ప్రకారం పన్నెండు పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఏపీలో ఎక్కువ ఓట్లు లెక్కెట్టారని పోలైన ఓట్లకి లెక్కెట్టిన ఓట్లకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఎక్కువ అని ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ అంటే చిన్న విషయం కాదు అలాగే పక్కన ఉన్న ఒరిస్సాలో ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఎయిట్ ఎక్కువ లెక్కెట్టారు అని అతను ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు వాడు ఎవరి ఓట్ ఫర్ డెమోక్రసీ ఇది ఫుల్ సర్క్యులేట్ అవుతుంది ఇది అబద్ధం అయితే వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి వెంటనే చర్య తీసుకోవాలి ఆంధ్రాలో పన్నెండు పాయింట్ యాభై నాలుగు ఎక్కువ పెట్టారని చెప్పి అంటుంటే చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్ ఎందుకంటే ఫస్ట్ ఆయన ఈవీఎంలు తప్పు అని చెప్పింది ఆయనే ఆయన దీన్ని క్లియర్ చేయవలసినటువంటి అవసరం ఉంది లేదా ఓట్ ఫర్ డెమోక్రసీ వాడు బోగస్ వాడు ఇచ్చిన ఏవో పెడుతుంటాడు నేను చూశాను వాళ్ళ పేర్లు అందులో ఎవరెవరు ఉన్నారని వాళ్ళంతా చాలా పెద్ద రిప్యూటెడ్ భరోసా మరి ఎందుకు అలా పెడుతున్నారని ఇంకో విషయం నిన్న బాలేని అతను వేసినటువంటి పిటిషన్లో ఇప్పుడే దేశాయ్ గారు పంపారు నాకు దేశాయ్ గారు పంపిన దాని ప్రకారం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ మీనా గారు ఇరవై ఆరు ఆరు ఇరవై ఇరవై నాలుగు నాడు ఒకటి ఇచ్చారు అది అందరికీ కూడా తిరుగుతోంది మీకు కావాలంటే పెడతాను నేను దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ ఆయన ఏమి ఇచ్చాడు ఇవన్నీ కూడా కౌంటింగ్ అయిన పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేయమన్నారు అప్పుడే ఇరవై రోజులు అయింది ఇరవై ఆరో తారీఖుని ఇచ్చాడు ఆయన అప్పుడే ఇరవై ఆరు ఇరవై రోజులు అయింది ఇంకా ఎందుకు డిస్ట్రాయ్ చేయలేదు వెంటనే అన్నీ డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి అది ఇచ్చాడు అది పంపిస్తా చూసి నేను ఆశ్చర్యపోయి దేశాయ గారిని అడిగాను ఇదేంటండి బాబు అని వెంటనే దేశాయి గారు యాక్ట్ తీసి పంపించాడు సెక్షన్ ఎయిటీ వన్ ఆఫ్ ది రిప్రజెంటేటివ్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ఇప్పుడు అదే ఇక్కడ వచ్చి కూర్చుని రాసుకున్నది ఆయన ఇందులో పంపించాడు వాట్సాప్లో దాని ప్రకారం నలభై ఐదు రోజుల వరకు అది సురక్షితంగా పెట్టుంచాలి ఎందుకంటే ఎలక్షన్ పిటిషన్ అవడం వేస్తాడేమో ఎలక్షన్ పిటిషన్ వేసేటప్పటికి అన్నీ కూడా సురక్షితంగా ఉండాలి ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చింది యాక్ట్ మీకు గుర్తుందా జక్కంపూడి రామ్మోహన్ రావు గెలిచినప్పుడు వడ్డీ వీరభద్రరావు కోర్టుకు వెళ్ళాడు కోర్టుకెళ్తే అన్నాళ్ళు పట్టింది మూడేళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు మూడేళ్ళ ఆయన ఫార్టీ ఫైవ్ డేస్ కాలదోషం పట్టకుండా కోర్టుకు వెళ్ళిపోయాడు కానీ యాక్చువల్గా అది వాయిదాలు పడి వాయిదాలు పడి మూడేళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు చేస్తే ఆరు వందల యాభై ఏడు వందల ఓట్లతో నెగ్గడరా రామ్మోహన్ రావు అనుకున్నది రెండు వందలు రెండు వందల యాభై ఓట్లు కాదు తప్పు ఇతను ఇక నెగ్గింది మూడు వందల నలభై ఓట్లతో వచ్చింది జట్మెంటు ఇక అసలు మీరు పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేసేయండి అని అంటే ఇంక ఎలక్షన్ పిటిషన్ ఏమంటాడా అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి కంప్యూటర్ ఆన్లైన్ ఇప్పుడు దానికి ఏమన్నట్టు వాళ్ళు మీరు రండి మాకు పోలింగ్ పెడతామని మాక్ పోలింగ్ అంటే మన అందరం వెళ్ళి ఇక్కడ చెప్ ఇక్కడేమో చెప్పాలి మేము ఇదిగోనండి మేము సైకిల్కి కొడుతున్నాం మేమేమో ఫ్యాన్కి కొడుతున్నాం అని రాసుకుంటారు అక్కడికి వెళ్ళి మనం సైకిల్కి ఫ్యాన్ కొట్టాలి చూపిస్తారు ఇక చూడండి మీరు చెప్పినట్లు పన్నెండు మంది సైకిల్కి కొడతా ఉన్నారు పన్నెండే వచ్చాయి ఎనమండికి ఫ్యాన్ కొడతా ఉన్నారు ఎనిమిదే వచ్చాయి ఇది చేస్తారు పిలిచి మాకు పోలింగ్ అని ఇప్పుడు మాకు పోలింగ్ అంటే అది ఇంకేముంది మాకు పోలింగ్ కూడా కావాలండి ఆవేళ పోలింగ్ అయింది కావాలి కానీ ఆ చిన్న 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 స్లిప్పులు వస్తాయి ఆ స్లిప్పులు ఎందుకు ఇలాంటి కంటిన్యన్సీకాయ ఇలాంటిది ఏమైనా వచ్చినప్పుడు స్లిప్పులు ఎక్కడానికి ఆ స్లిప్పులన్నీ డిస్ట్రాయ్ డిస్ట్రాబ్ చేస్తారట అదే ఇదంతా ఇదంతా అసత్య ప్రచారం అని చెప్పవలసింది ఎవరంటే దీని మీద ఎక్స్పర్ట్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ ఉంది ఎందుకంటే ఆయన ఇంతకుముందు కంటెస్ట్ చేశారు పాపం ఆయన ఎవరినో ఒక ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు ఒక ఈవీఎం మిషన్ సంపాదించాడు ఆయన పేరు ఇది తప్పుడు ఆర్గనైజేషను ఇలాంటి అన్న ఒక అపోహలు రేకెత్తించి ప్రజల్లో నోటుకొచ్చినట్టు చేస్తున్నారని అది చెప్పండి అలాగే ఇది క్లియర్గా రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం నలభై ఐదు రోజులు ఉంచాలంటే ఇరవై ఆరో తారీఖు అంటే నెల నెల కూడా అవకుండా పది రోజులు కౌంటింగ్ అయిన పదో రోజులే ఇరవై ఆరు అంటే ఇరవై రోజులు కౌంటింగ్ అయిన ఇరవై రోజులకి మీనా గారి ఆర్డర్ అలా ఇచ్చాడు యాక్ట్ ఏమన్నా మారిందా ఇది చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే దీని మీద చాలా చర్చ జరుగుతుంది ఇది స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఐదు మండలాలు నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా జరుగుతుంది ఇవన్నీ కూడా కొన్నాళ్ళు టైం ఇచ్చి ఒక దీనికి ఎందుకంటే ఇంకా ఇనీషియల్ స్టేజ్లో ఉంది ఏదో రెక్టిఫై చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కొన్నాళ్ళు టైం ఇచ్చి వీటి మీద మాట్లాడతాను మెయిన్ మార్గదర్శి ఇష్యూలో వాళ్ళకి చేసిన రిక్వెస్ట్ చంద్రబాబు నాయుడు గారికి రావంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ అది కొంచెం ఆయనకి వాళ్ళకి అందేలా చేయండి ఇదేమో ఇది ఏదో కొత్త పెచ్చకాలేదు నాన్న ఎప్పుడూ వినలేదు మరి దస్త్రాలు తగలబెట్టేయడం అదే అసలు దస్త్రాలు ఏమీ ఉంచట్లేదు అన్నీ కూడా కంప్యూటర్లో లోడ్ చేసేస్తున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక తగలబెట్టారు కదా అంత ముందేదో కోర్టులో తగలబెట్టేశారన్నారు కోర్టులో దస్త్రాలు ఈ నెల్లూరులో ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు వచ్చాక యాక్షన్ తీసుకుంటారు తీసుకున్నారండి తప్పు ఏకాయం అంటే రూల్ ఏమంటుంది అయితే తగలేసే టైం వచ్చినప్పుడు ఏదో ఈ పద్ధతి ప్రకారం ఎంతమంది ఉండి తగలయ్యారు చూపించాలి అని తగలకపోతే వాళ్ళు తగలడిపోతారు అక్కడ ఇప్పటికే ఆ కో వీటిలో పోలీస్ స్టేషన్లోకి అనుకోండి అంత వాసన వచ్చేస్తుంటుంది ఏంటో వాసన అంటే పేపర్ల వాసన అన్ని పేపర్లు పెట్టుకుని ఉంటారు వాళ్ళు పాతవి కొత్తవి చెదలు పట్టేసి ఎందుకు ఇలా చదలు పట్టేసి తీసేయచ్చు కదండి రేపు ఎవడో వచ్చాడు చాండి ఆ కైస్ తీసిరా అంటాడు చెదపట్టేసిందండి అప్పుడు చూపిస్తే సరిపోద్ది అని చెప్పి ఇవన్నీ ఏంటో కొత్త విషయాలు ఇవన్నీ ఎక్కడా నేను వినలేదు ఇంతకుముందు ఇప్పుడు చంద్రబాబు తప్పులు జగన్ తప్పుల మీద మళ్ళీ వేరే ప్రశ్న ఏ అంతే ఈ కేసు అయిపోయిన తర్వాత పంచడం లేకపోతే పెడతను గొప్ప చేసేవాళ్ళకి ఇవ్వడం మంచి కాస్ట్లీ పేపర్ చాలా బాగుంది మీరు కావాలంటే ఒక బుక్ పట్టుకెళ్ళచ్చు ఇంట్లో పిల్లలకి ఇచ్చి ఎందుకంటే ఇది కేసులా ఇది పెద్ద స్టడీ అవుతుంది కేసు ఈ కేసు ఇతర తాగదు దీని మీద చాలామంది పిహెచ్డీలు చేసి ఎకనామిక్స్లో డాక్టరేట్లు తీసుకుంటారు ఎకనామిక్స్లో డాక్టరేట్లు కూడా తీసుకుంటారు కూర్చోండి కూర్చోండి చక్కా అయిపోయింది ఎన్ని కోట్లున్నాయండి సరే పైకి వెళ్ళండి సార్ ఎన్ని కోట్లున్నాయి ఇరవై ఆరు వందల యాభై కోట్లు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్ সাত বলছে